సరే గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமகத்து ஜெய்ஜயா சென்றிரஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமல தண்டரியல் பட்டர பிரான் கோதை சொன்னார். சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் சங்கண் திருமகத்து செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெற்று இம்பருவரெம்பாவாய். ஆ ஆ நீளாதுங்கஸ்தனகிரிதடே சுப்தமுద్బోధ్య కృష్ణం పారార్జం త్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయాం స్రజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. కర్కటే పూర్వపల్గుణ్యాం తులసీకాననోద్భవా పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం వందే శ్రీరంగనాయకీ. లక్ష్మీచరణలాఖ్యాంక సాక్షి శ్రీవక్ష వక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం మంగళం మంగళం. జై శ్రీమన్నారాయణ. ఆ.
క్షీరాబ్ది మధించి క్షీరాబ్ది కన్యను పత్నిగా గైకొన్న పరమపురుష విల్లి పుత్తూరున విష్ణు చిత్తుని పుత్రి ముప్పది పాటలు మురిపమంది ద్రావిడ భాషలో తన్మయముగ పాడి కృతులను వెలయించే శృతుల వోలే ఏ రీతి పూజించి వరమందిరో తెలిసిన వారికి దివియు భువియు. పర్వత శిఖరాల బాహుశిరములున్న నారాయణుని సేవ నలరుదుండ శుభములు నందించి సుఖములు గూర్చును ఆభరణములన్నీ అందజేయు. తులసి బాలికలతో తోయజాక్షుని పూజ శ్రీ పెరియాళ్వారుల శీలనోము. మంచి మాటలు మాట మూటగా పంచినట్టి మంచి మాటలు మూటగా పంచినట్టి శూడి కొడుతన అంచారుకు శుభము కలిగి వ్రతము చేసిన వారికి వారి జాక్షు సుఖము సౌభాగ్య సంపదల్ శుభములిచ్చు. శ్రద్ధ భక్తులు కలిగించి బుద్ధి నిమ్ము శ్రీధరుని మానసంబున స్థిరము కమ్ము. ఆ ఆ ఆ జై శ్రీమన్నారాయణ. శ్రీ సూక్తి మాలిక ఆనంద డోలిక కేశవుని వ్రత కల్ప ద్రవిడ సుమమాలిక. శ్రీ సూక్తి మాలిక ఆనంద డోలిక కేశవుని వ్రత కల్ప ద్రవిడ సుమమాలిక. పాశురపు పేటిక ముప్పదుల కానుక ఆశువుగ గోద పాడిన గీత మాలిక. శ్రీ సూక్తి మాలిక ఆనంద డోలిక కేశవుని వ్రతకల్ప ద్రవిడ సుమమాలిక. పాలకడలిక ఓడలున్నను సురలకై లీలగ మధించిన కేశవుని చేరి. పాలకడలిక ఓడలున్నను సురలకై లీలగా మధించిన కేశవుని చేరి. గొల్లతలు చంద్రముకుల యలంకృతులు గొల్లతలు చంద్రముకుల యలంకృతులు నల్లనయ్యకు కృపా పాత్రులైన విధము.
ఉల్లమలరగ గోద గీతముల పాడెను. ఆ శ్రీ సూక్తి మాలిక ఆనంద డోలిక కేశవుని వ్రత కల్ప ద్రవిడ సుమమాలిక. ఈ పాశరమ్ములను ముప్పదిని విడువక, ఈ పాశురమ్ములను ముప్పదిని విడువక గోపాల సన్నిధి నిత్యమనుసంధింప గోవదేవుని పూర్ణ కృప కలుగుగాకయని గోపతిని గొలిచిన విష్ణు చిత్తుని తనయా. శ్రీపాదములే మనకు శరణమని చూపినది, శ్రీపాదములే మనకు శరణమని చూపినది, శ్రీపాదములే మనకు శరణమని చూపినది. శ్రీ సూక్తి మాలిక ఆనంద డోలిక కేశవుని వ్రత కల్ప ద్రవిడ శుభమాలిక. శ్రీ సూక్తి మాలిక ఆనంద డోలిక కేశవుని వ్రత కల్ప ద్రవిడ సుమమాలిక. ఆ ఆ జై శ్రీమన్నారాయణ.